నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మంగళగిరి టైమ్స్ ఛానల్ ప్రారంభించిన అనతి కాలంలోనే విశేష వీక్షకాదరణ పొందటం చాలా సంతోషంగా ఉంది. ఇక ప్రస్తుతం మనం మంగళగిరిలోని ఎకో పార్క్ ఆవరణలో ఉన్నాం. ఎకో పార్క్ మన ఎకో పార్క్ మన మంగళగిరి, అలాగే మన ఛానల్ మన ఊరు మన ఛానల్, అదేవిధంగా మన మంగళగిరి మన లోకేష్ అనే నినాదాలు మార్మోగుతున్న ఈ ఈ ఈ సంవత్సరంలో వాకర్స్ అసోసియేషన్లో సభ్యులు కలుసుకొని వారు ఏం చెప్పబోతున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎలా గడిచింది అనేది పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి విశేషాలు తెలుసుకుందాం. చూస్తూ ఉండండి మంగళగిరి టైమ్స్, మన ఊరు మన ఛానల్. ధన్యవాదాలు. నూతన సంవత్సరానికి ముందస్తు శుభాకాంక్షలు పలుకుతూ వాకర్స్ అసోసియేషన్ సభ్యులను పలకరిద్దాం.
హ్యాపీ న్యూ ఇయర్. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్. రాబోయే రాబోయే రెండు వేల ఇరవై ఐదు చెప్పు పెద్దోడా.
మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు గారు ఉన్నారు. వీరు కార్పెంటర్ రంగంలో ఐదు దశాబ్దాల పైగా అనుభవాన్ని గడించారు. వారు ఇప్పుడు మన మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా విశేషమైన సేవలు అందిస్తున్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం, రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచిందో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పండి కోటేశ్వరరావు గారు.
మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించి పంతొమ్మిది వందల తొంభై మూడు ఈనాటికి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఒక్క సంవత్సరం. ఈ ముప్పై ఒక్క సంవత్సర కాలంలో వాకింగ్ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాకింగ్ చేస్తున్నాం. అట్లానే ఈ వాకర్ సోదరులందరూ కూడా ప్రతిరోజు వాకింగ్ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంవత్సరం ఎలా ఉన్నది అని అంటే అది అటు బాగా ఉన్నది బాగా ఉన్నది అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఏదో పర్వాలేదు రెండు వేల ఇరవై నాలుగు. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే సంతోషకరమైన విషయం, నిన్న రెండు వేల ముప్పయో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు మన వాకర్లో ఒక సభ్యుడైనటువంటి గంజి చిరంజీవి గారు జనసేన పార్టీలో దంపతులతో పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇదే ఆనందంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నారు.
The Mangalagiri walkers welfare association కార్యదర్శిగా విశేషమైన సేవలు అందిస్తున్న చాంబర్ కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు గారు, వీరు ప్రజా జీవితంలో కూడా ఉన్నారు.
చాంబర్
వీరు అసోసియేషన్లో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తూ the Mangalagiri walkers welfare అసోసియేషన్కు తగిన గుర్తింపు రావటంలో విశేషమైన కృషి చేస్తున్నారు. వారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా టైమ్స్ మంగళగిరి వారికి, వీక్షకులందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నటువంటి వాటిని నెమరు వేసుకోవాలండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో మంచి జరిగితే మంచి, చెడు జరిగితే చెడు. చెడుని చెడుని డిలీట్ చేయాలి, మంచిని పెంచుకోవాలి. ఆ కార్యక్రమాల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో మేము అసోసియేషన్ వైడ్గా చాలా కార్యక్రమాలు నిర్వహించామండి. నెక్స్ట్ వీటిలో భాగంగా మన ఎమ్మెల్యే గారైనటువంటి లోకేష్ గారిని నేను నాలుగు సార్లు కలిశాను. ఛాంబర్ యొక్క మంగళగిరి పరిస్థితులు, మంగళగిరి యొక్క టౌన్లో ఉన్నటువంటి నైసర్గిక స్వరూపం, మంగళగిరిలో చేయాల్సిన వర్క్లు వారికి విన్నవించాను. అలానే వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఎకో పార్క్లో అభివృద్ధి కార్యక్రమాల విషయం, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మాకు ఫ్రీ. అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో మా దగ్గర డబ్బులు వసూలు చేశారు, దాన్ని కాదు, రెండు వేల ఇరవై ఐదు నుంచి మా వాకర్స్ అందరికీ వాకింగ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పాల్సింది మీరు వాకింగ్ డబ్బులు వసూలు చేయటం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో లోకేష్ గారిని మేము చెప్పడం జరిగింది. దానికి లోకేష్ గారు చాలా అనుకూలంగా స్పందించారు, మామూలుగా స్పందించాల, ఇమ్మీడియట్లీగా దాన్ని నోట్ చేసుకొని కంపల్సరీ రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు ఉండదు అని ఆయన నోటి మాటల ద్వారా చెప్పాడు. ఇలా మేము మంగళగిరి యొక్క వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నో కార్యక్రమాలని, ఎంతో విశిష్టమైన సభ్యుల్ని, రోటరీ వాళ్ళని ఎంతోమందిని మేము సన్మానం చేసాం. నెక్స్ట్ ఎంతో సేవా కార్యక్రమాలు నిర్వహించాం. ఇంకా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని మా యొక్క కమిటీ ప్రెసిడెంట్ గారు కానీ, నేను కానీ, కమిటీ కానీ, అలానే ట్రెజరర్ గారు కానీ, వీళ్ళందరం కలిపి అంతా సభ్యులు మొత్తం అంతా మాకు అడ్వైజ్ కమిటీ ఒకటి ఉంది. అడ్వైజ్ కమిటీ సభ్యులు అందరం దగ్గరగా నలభై మంది సభ్యులు, మా సభ్యత్వం దగ్గరగా రెండు వందల డెబ్బై ఐదు మంది సభ్యులు ఉన్నారు ఈ రోజున. దానిలో దగ్గరగా నలభై మంది సభ్యుల యొక్క కమిటీగా ఏర్పడడం, ఆ కమిటీ ఇంకా ముందుకి రెండు వేల ఇరవై ఐదులో ఇంకా అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళొద్దని, ఇంకా సంఖ్యను పెంచుకుంటామని చెబుతూ మీ అందరికీ సెలవు.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. ఇక్కడ ఎలిషా పాల్ గారు ఉన్నారు, వారు ఏం చెప్తారో విందాం.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, వైరస్లు, కష్టాలు, నష్టాలు ఉన్నప్పటికి కూడా దేవుడు నన్ను, నా వాకర్ సభ్యులందరినీ కాచి కాపాడాడు. ఇప్పటి వరకు దేవునికి అనుకూలంగా, వాకర్స్ అనుకూలంగా, నా సోదర సో అందరికీ అనుకూలంగా జీవించాను. Thank you.
ఇప్పుడు ఆలేటి పూర్ణ గారు వారి వ్యక్తిగత విషయాన్ని మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి పూర్ణ గారు.
వాకర్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరము అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అసోసియేషను ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇరవై నాలుగుకి వీడ్కోలు పలుకుతూ ఉన్నాం.
సభ్యులు కొలిశెట్టి రాము గారు ఉన్నారు. ఇప్పుడు వారు ఏం చెప్తారో విందాం.
మంగళగిరి ప్రజానీకానికి అందరికీ శుభోదయం మరియు వాకర్స్ అసోసియేషన్ సభ్యులకి శుభాభినందనలు.
బా ఇప్పుడు దాకా ఏమండి, ఇప్పుడు దాకా ఈ చెయ్యి ఎక్కడో ఉంది, చెయ్యి తగిలింది. బాబాయ్ లేడా?
రెండు వేల ఇరవై నాలుగు ఒకటి ఒకటి దినం నుంచి ఈరోజు ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు వీడ్కోలు వరకు ఈ వాకర్స్ సభ్యులందరితో
మరి ఏం లేదు, రావటానికి రమ్మన్నాడు, రావటానికి. రమ్మన్నాడే, అదే ఊరు వెళ్ళటానికి
అందరి ఆధ్వర్యంలో మేము అన్ని రకాలుగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి దిగ్విజయంగా సాధించగలిగాము.
అక్కడ హోటల్ దగ్గర కూడా లేడా?
ఈ ఎకో పార్క్ అనే వాకర్ సభ్యులకి ఇది మంగళగిరి ప్రాంతమే కాకుండా జిల్లా లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ కూడా బాగా దినదినాభివృద్ధి చెందింది.
రా, తీద్దా ఫోన్ లేక. పక్కన ఎవరన్నా ఉంటే కొద్దిగా చెప్పవా?
కొన్ని కా అందరి ఐక్యత వలన చాలా సుఖశాంతులతో ఆనందంగా మేము ఎక్కడా కూడా మార్కెట్లో అనుభూతి పొందలేనిది ఇక్కడికి వచ్చి అన్ని రకాలుగా హ్యాపీనెస్తో ఉన్నామని చెప్పి తెలియజేస్తూ తీసుకున్నాం.
ఇప్పుడు వాకర్ సభ్యులు మారం మల్లికార్జున గారు ఉన్నారు. వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వాకర్ సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అయితే గత గత గతం కన్నా కూడా ఈ సంవత్సరం మన వాకర్ సభ్యులు అందరూ కూడా చాలా హుషారుగా, ఎంతో హుందాగా మంచి మంచి కార్యక్రమాలతో దిగ్విజయంగా పూర్తి చేశారు. ఇంతకన్నా ఇంకా అభివృద్ధి పదంలోకి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి ఐదు వందల మంది సభ్యులతో మన ప్రెసిడెంట్ గారి యొక్క కోరిక ఐదు వందల మంది సభ్యులని, ఈ ఐదు వందల మంది సభ్యుల్ని పూర్తి చేసి మంచి ఇంకా అభివృద్ధిలో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
మన మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పెద్దిరాజు గారు మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను మంగళగిరి డెబ్బై ఎనిమిదిలో వచ్చాను. మా నుంచి డెబ్బై సంవత్సరాలు వయసు వచ్చింది. ఇంతవరకు మంగళగిరిలో ఉన్నాను. అందరితో కలిసి సభంగా అందరితో కలుపుతున్నాను. నాకు అందరూ కలిసి వైస్ ప్రెసిడెంట్కి ఇచ్చారు. చాలా సంతోషం. ఇది అందరూ అందరితో అందరూ సహజంగా ఉండాలని శుభ్రంగా కోరుతున్నాను.
మన వాకర్స్ సభ్యులు బిఎస్ఎన్ఎల్ భాస్కర్ గారు, బాలయ్య గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారు ఏం చెప్పబోతున్నారు తెలుసుకుందాం.
సభకు నమస్కారం. మన గౌరవనీయులైన మన పెద్దరాజు గారికి, అలాగే మన కోటేశ్వరరావు గారికి, అలాగే మోహన్ రావు గారికి, అంటే వీళ్ళు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు. మేమంతా వాకర్స్ అసోసియేషన్లో ఉన్నాము. అట్లాగే మనం ఈ ఎకో పార్కుని ఇప్పుడు దాకా అభివృద్ధి చేశారు. ఇంకా జనం బాగా పెరగాలని ఈ రెండు వేల ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఒకటి ఒకటి ముప్పై ఒకటి ఈరోజు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చాము. హ్యాపీగా అందరూ సుఖ సంతోషాలతో మన హ్యాపీగా ఉన్నారని, మన సభ్యులందరూ ఇంకా సుఖ సంతోషాలతో రెండు వేల ఇరవై ఐదులో ఆనందంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వాకర్స్ అసోసియేషన్ ట్రెజరర్ గోలి బాలమోహన్ గారు ఉన్నారు. ఇప్పుడు వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
The Mangalagiri walkers welfare association నేను ట్రెజరీగా పనిచేస్తున్నాను. మన సభ్యులందరూ కూడా నాకు సహకారం చాలా చేస్తున్నారు. అందరూ కూడాను అందరూ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంతోషంగా బాగానే గడిచింది. అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. రాబోయే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు కూడా అందరూ కూడా సంతోషంగా ఉంటారని ఉండాలని కోరుకుంటూ, అందరూ కూడా ఎవరూ కూడా వ్యక్తిగతంగా వేరే ఆలోచన ఏం పెట్టుకోకుండా కలిసికట్టుగా అందరూ పనిచేయాలని, పని మనదే అని చెప్పేసి అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
మన వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పంతగాని కోటేశ్వరరావు గారు జీజీహెచ్లో చేస్తారు. వారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. దేవుడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి నెల నుంచి ఇప్పటి వరకు అందరినీ కాపాడినందుకు దేవుడికి ఎంతో ధన్యవాదాలు. అలాగే ఈ అసోసియేషన్ స్థాపించడానికి వ్యవస్థాపకులు ధర్నాసి రాజారావు గారు బాబాయ్, అలాగే నల్లగొండ లక్ష్మయ్య గారు, అలాగే ఇప్పుడున్నటువంటి కార్యవర్గం ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, అందరూ చాలా చక్కగా పనిచేస్తూ ఈ అసోసియేషన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఒక ఫంక్షన్ జరిగిందంటే వాళ్ళ కష్టం చెప్పలేనిది, ఎంతో వర్ణాతీతం. కాబట్టి అందరినీ దేవుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సుఖ సంతోషాలతో అందరిని సుఖ సంతోషాలతో ఆ, ఆ, ఆ.
సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు మనం కలిగిరి శ్రీరాములు గారి దగ్గరికి వెళ్ళబోతున్నాం. వీరు మంగళగిరి ఎన్జిఓ యూనిట్ అధ్యక్షులు, అలాగే జీజీహెచ్ ఎంప్లాయీ. వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మిత్రులందరికీ శుభోదయం. రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఒకటి, నా పర్సనల్కి వచ్చేటప్పటికి నేను నేను అనుకున్న టార్గెట్లో సక్సెస్ఫుల్గా ఇరవై ఇరవై నాలుగు గడిచింది. దాంట్లో ఒకటి చిన్న చిన్నవి ఉంటే ఈ ఇయర్ కూడా అది సక్సెస్ఫుల్గా సాగాలని, సంవత్సరం సంవత్సరం ఇంకా అద్భుతంగా ఉండాలని. రెండోది, గత నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యోగ మిత్రులు ఎవరికి రాని అన్ని బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అవి అవి రావాలని కోరుకుంటూ వచ్చే సంవత్సరం అంటే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదులో అన్ని బకాయిలు వస్తాయని ఆశిస్తూ ఉద్యోగులందరూ సంతోషంతో ఉండాలి, ఉంటారు అని కోరుకుంటూ నమస్కారం. ఇరవై ఇరవై ఐదుకు స్వాగతం.
ఇప్పుడు మన వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తల్లం వివేకానంద మాస్టర్ గారు ఉన్నారు. వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇరవై ఇరవై నాలుగులో మనం పొందినటువంటి ఆనందాలని, సంతోషాలని ఈ కొత్త సంవత్సరంలోకి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ప్రతి ఒక్కరం కూడా నూతన లక్ష్యాలతో శ్రమిస్తూ మంచి ఉన్నతమైనటువంటి జీవనాన్ని కొనసాగించాలని, అందరూ కూడా మంచి ఆరోగ్యంతో జీవించాలని ఆకాంక్షిస్తూ వాకర్ మిత్రులందరికీ కూడా happy new year, happy twenty twenty five. Okay.
Walkers సభ్యులు, గౌరవ సభ్యులు రంగిశెట్టి పెద్దబ్బాయి, వీరు రాజకీయ నాయకులు. వీరేం చెప్పబోతున్నారో తెలుసుకుందాం ఆయన మాటలోనే.
అందరికీ నమస్కారం. వాకర్ సభ్యులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు మరియు మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ రేపు రెండు వేల ఇరవై ఐదుకు శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నాకు ఈ వాకర్ సభ్యులు చేరినాక బాగానే చేస్తాను. రెండు ఇరవై నాలుగు ఎప్పుడు వచ్చిన వాకర్ సభ్యులు వనభోజనాలు పెట్టారు. తర్వాత ముగ్గురికి ఐదు ఐదుగురికి సన్మానం చేశారు. అబద్ధ గారికి, జానకిదేవి గారికి, చల్లపల్లి శ్రీను గారికి వీళ్ళు ముగ్గురు సన్మానం చేశారు. వాళ్ళు కాక మళ్ళీ మన చిరిగేరు రమేష్ గారికి, గాజు శ్రీను గారికి వాళ్ళకి సన్మానం చేశారండి. చాలా సంతోషంగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటే నాకు కలిసి వచ్చి ఇరవై మూడు కూడా బాగానే ఉన్నాయి. ఇరవై నాలుగు కొంచెం ఎక్కువ కలిసి వచ్చింది. అది ఏంటంటే నాకు పంతొమ్మిది వైసీపీలో ఉండే ఉండండి. వైసీపీ వెంటనే నేను ఎలక్షన్ ముందు నేను టీడీపీ మారానని టీడీపీ ఘన విజయం సాధించిందండి. అది ఒక సంతోషం. మరియు ఏమో నాకు మొన్న మనవరాలు పుట్టిందండి, అది ఒక సంతోషం అండి. ఇరవై నాలుగు రెండు ఇరవై శుభాకాంక్షలు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మన మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు గుద్దండి మురహరిరావు గారు ఉన్నారు. వీరు రిజిస్ట్రార్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు. వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వాకర్ సభ్యులందరికీ, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఇరవై ఇరవై నాలుగులో లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో అన్నదానం చేసుకోవటం కానీ, టిఫిన్ పంపిణీ కార్యక్రమాలు కానీ, రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నేను స్వామివారి సేవలోనే తరి తరించాను. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆ స్వామివారి సేవలోనే తరించాలని కోరుకుంటున్నాను.
The Mangalagiri walkers welfare association కార్యవర్గ సభ్యులు, రంగస్థల కళాకారులు, విశ్రాంత రైల్వే ఉద్యోగి ఏవుటూరి ప్రసాద్ బాబు గారు మన మధ్య ఉన్నారు. వారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీ అందరికీ శుభాలు కలిగించిందని ఆశిస్తున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా మీ అందరూ ఆనందంగా ఉండాలని ఆశిస్తూ, రంగస్థల కళాకారులు రంగస్థల కళాకారుడుగా మంగళగిరిలో రంగస్థల నాటకాలని నాటికల్ని ప్రోత్సహించాలనే సదుద్దేశంతో ఉన్నాం. దీనికి సభ్యులందరూ నాతో సం సహకరించి నాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని నా ప్రయత్నంలో మీ అందరి సహకారాన్ని కోరుతున్నాను. నమస్కారం, సెలవు.
మన వాకర్స్ అసోసియేషన్ గౌరవ సభ్యులు, విశ్రాంత పోలీస్ ఏఎస్ఐగా రిటైర్ అయిన చంద్రకవి దుర్గారావు గారు మన మధ్య ఉన్నారు. వారేం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
mangalagiri times ప్రేక్షకులందరికీ ముందుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నేను పోలీస్ శాఖలో నలభై నాలుగు సంవత్సరాలుగా పనిచేసి ప్రత్యేకించి ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో రిటైర్ అయ్యాను. నా సర్వీస్ అంతా కూడా విజయవాడ సిటీలోనే జరిగింది. నాకు ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైన సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరంలోనే నేను రిటైర్మెంట్ తీసుకున్నాను. ఆ తర్వాత రిటైర్మెంట్ అనంతరం ఈ ఎకో పార్క్ వచ్చి walkers Mangalagiri welfare walkers welfare అసోసియేషన్లో సభ్యుడిగా చేరి వాకర్స్ అందరితో సహా సహవాసం చేస్తూ చాలా ఆనందాన్ని పొందుతున్నాను. అదేవిధంగా మా కుటుంబంలో కూడా అన్ని మంచి కార్యక్రమాలు ఈ సంవత్సరం జరిగినాయి. దానికి నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈ ఆనంద సమయాన్ని నా తోటి వాకర్ మిత్రులతో పంచుకుంటూ ఆ అనుభవాలను మంగళగిరి టైమ్స్ వారికి తెలియపరుస్తున్నాను.
వాకర్స్ అసోసియేషన్ గౌరవ సభ్యులు, రిటైర్డ్ ఆర్మీ, దేశ సేవలో పునీతమైన తమ్మినేని మోహన్ గారు మనతో ఉన్నారు. వారు ఏం చెప్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ముందుగా మన mangalagiri times, మన ఎకో పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు అందరికీ మా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఎక్స్ఆర్మీ మోహన్ రావుని. మేము టూ థౌజండ్ వన్లో దేశ సేవలు టూ థౌజండ్ ఎయిటీ ఫోర్ రెండు వేల ఇరవై పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు దేశ సేవలు అందించి విశ్రాంతి తీసుకుని మేము వాకింగ్ వాకర్స్ మంగళగిరి వాకర్స్ అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నాం. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా అన్ని విషయాల్లో కూడా బాగా యాక్టివ్గా అన్ని చేస్తూ మంచిగా
చేస్తానని చెప్పు, మంచిగా చేస్తాను.
అన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. దీనికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కొత్త సంవత్సరంకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నమస్కారం.